స్థానిక కొత్త బస్టాండ్ సమీపంలో ఏర్పాటు చేసిన ఎస్వీఎస్ సినిమాస్ మల్టీప్లెక్స్ను నిర్మాత దిల్ రాజుతో కలిసి కలెక్టర్ ప్రసన్న వెంకటేష్ బుధవారం సాయంత్రం ప్రారంభించారు. తొలుత కార్యక్రమానికి విచ్చేసిన నిర్మాత దిల్ రాజును కలెక్టర్ ప్రసన్న వెంకటేష్, జేసీ లావణ్యవేణి, సినీ నిర్మాత మాజీ ఎమ్మెల్యే అంబికా కృష్ణ, నగరపాలక సంస్థ కోఆప్షన్ సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు, ఉషా గ్రూప్స్ అధినేత డాక్టర్ వివి బాలకృష్ణారావులకు డిస్ట్రిబ్యూటర్ ఎల్వీఆర్ ఆధ్వర్యంలో ఘనస్వాగతం లభించింది. అనంతరం మల్టీప్లెక్స్ థియేటర్ను ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా దిల్ రాజు మీడియాతో మాట్లాడుతూ ఏలూరు సినీ ప్రేక్షకులకు మల్టీప్లెక్స్ అందించాలనే ఉద్దేశంతో ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు. భవిష్యత్తులో కూడా మరిన్ని మల్టీప్లెక్స్లు వచ్చే అవకాశం ఉందని తెలిపారు. డిస్ట్రిబ్యూటర్ నుంచి నిర్మాతగా ఎదిగిన దిల్ రాజు అన్నయ్య శిరీష్తో కలిసి తన సామ్రాజ్యాన్ని విస్తరించారని అంబికా కృష్ణ అభినందించారు. ఈ కార్యక్రమంలో ఆకర్ష్ రాంబాబు తదితరులు పాల్గొన్నారు.
ఎస్ట్వైల్ వెస్ట్ గోదావరిలో అట్లీస్ట్ భీమవరంలో మంచి మల్టీప్లెక్సెస్ ఉండేవి. మనకెప్పుడు ఏలూరు డిస్ట్రిక్ట్ ప్రారంభమైందో విడిగా మల్టీప్లెక్స్ థియేటర్స్ అయితే లేవు. కానీ మనకి గోదావరి డిస్ట్రిక్ట్స్ అంటేనే సినిమా, ఈ ఉత్సవాలన్నీ కూడా బాగా ఫేమస్. ఈ ఏలూరు కూడా గోదావరి డిస్ట్రిక్టే. అక్కడ ఒక మంచి థియేటర్ లేకపోవడం అన్నది ఒక ప్రాబ్లమే. ఆ ప్రాబ్లం ఈరోజు సాల్వ్ అయింది. సిఎంఆర్ మాల్లో దిల్ రాజు గారి ద్వారా ఒక 4 మల్టీప్లెక్సెస్ ఫస్ట్ టైం ఏలూరులో స్టార్ట్ చేయడం అన్నది చాలా సంతోషం. ఎస్విసి సినిమాస్ ద్వారా ఈ క్వాలిటీ మల్టీప్లెక్సెస్, ఇందాక సౌండ్ కూడా విన్నాము, చాలా బాగా వచ్చింది. And I'm also waiting to see Guntur Kaaram. So I'm very happy about this theatre and my wishes to you all the best. Thank you.
12వ తారీఖు సంక్రాంతి సందర్భంగా 2 రోజుల ముందు గుంటూరు కారం. సో మహేష్ గారు అభిమానులు ఉన్నట్టున్నారు. సో మార్నింగే సినిమా చూశాను. సో మహేష్ గారి కెరియర్లో one of the biggest hit Guntur Kaaram అవ్వబోతుంది. సో అలాగే సంక్రాంతికి రిలీజ్ కాబోతున్న హనుమాన్, సైంధవ్ అండ్ నాసామిరంగా అన్ని సినిమాలు ఈ థియేటర్లు మీకు అవైలబుల్గా ఉంటాయి. సో ఏలూరి ప్రేక్షకులు, చుట్టుపక్కల ప్రేక్షకులు అందరూ కూడా వచ్చి సినిమాలు, సంక్రాంతి పండగకు మీరు సినిమాలు బాగా చూస్తారు, సినిమాలు చూసి థియేటర్లు చూసి వెళ్ళాలని మా సంస్థ తరఫున నా విజ్ఞప్తి.
ఇప్పటివరకు కూడా ఎటువంటి రిక్రియేషన్కి ఎటువంటిది లేదు. పిల్లలతో కానీ ఏదైనా హాలిడేస్ వచ్చినప్పుడు కానీ సరదాగా వెళ్ళాలంటే ఏదైనా అటు భీమవరం వెళ్ళటం కానీ ఇటు విజయవాడ కానీ మల్టీప్లెక్స్ థియేటర్స్కి వెళ్ళాల్సిన అవసరం ఉండేది ముందు. బట్ ఈరోజు మనకి ఏలూరులో ఇంత మంచి క్వాలిటీ మెటీరియల్ అండ్ ఎవ్రీథింగ్, మనకి స్క్రీన్స్ కానీ సౌండ్ సిస్టమ్ కానీ అన్నీ కూడా చాలా క్వాలిటీగా మనకి మెట్రో సిటీస్లో ఏ విధంగా మల్టీప్లెక్స్ మెయింటైన్ చేస్తూ అన్నీ కూడా అంబియన్స్ ఉన్నట్లుగా కూడా ఈరోజు మనకి ఏలూరులో ఉండటం చాలా సంతోషం. I'm very happy. And మనకి ఉన్నటువంటి ఏలూరు మనకి మెయిన్ మూవీ అనేది ఒక పార్ట్, మూవీతో పాటు అంబియన్స్ ఏదైతే మనం చూసేటువంటి అంబియన్స్, మనకు చుట్టూ ఉన్నటువంటి ఎన్విరాన్మెంట్ అట్మాస్ఫియర్ బాగుంటే ఆ మూవీ యొక్క ఎఫెక్ట్ అనేది కానీ ఆ మూవీ కానీ చూసినటువంటి ఫీల్ అనేది కూడా పబ్లిక్ ఉంటుంది. కాబట్టి అటువంటి మంచి థియేటర్స్ ఇక్కడ స్టార్ట్ చేయటం వెరీ హ్యాపీ అండి. And I wish you all the best అండి. Thank you అండి.
ఆ తర్వాత ఇది సిఎంఆర్ గారికి వచ్చిన తర్వాత ఎన్ఓసి ఇవ్వటం ఇదంతా కూడా మా హయాంలోనే జరిగింది. జరిగిన తర్వాత ఇది దిల్ రాజు గారు మరి మంచి 4 స్క్రీన్లు ఇక్కడ ఏలూరు నగరానికి మనందరికీ కూడా పరిచయం చేశారు. చాలా సంతోషం. మరి ఏలూరు నగరపాలక సంస్థ తరఫున ఈ థియేటర్స్ మనం క్లీన్గా ఉంచాల్సిన బాధ్యత మన ప్రజలందరి మీద ఉన్నది. అట్లాగే ఏలూరు నగరపాలక సంస్థ ద్వారా కూడా మా గౌరవ శాసనసభ్యులు గౌరవనీయులు పెద్దలు ఆళ్ళనాని గారి సహకారంతో, అట్లాగే మా కమిషనర్ గారు, మేయర్ గారు, మా గౌరవ కార్పొరేటర్లు మేమందరం కూడా థియేటర్ యాజమాన్యం వాళ్ళు ఎంత పరిశుభ్రంగా ఉంచుతారో మేము కూడా అట్లాగే కాపాడతాం. దిల్ రాజు గారికి ఒక చిన్న ఏంటంటే అది ఎలా చెప్పాలంటే, ఈ థియేటర్లు ఓపెన్ అవుతున్నాయి అని చెప్పి ఏలూరు మొత్తం స్ట్రీట్ లైటింగ్ పెట్టించేవాడు. 30 లక్షలు ఖర్చు అయింది. ఆ 30 లక్షల రూపాయలు ఏలూరు మొత్తం రోప్ లైటింగ్ పెట్టించాం, ఈ థియేటర్లు ఓపెన్ అవుతున్నాయి అని. ఆ 30 లక్షల రూపాయలు ఇచ్చేసి వెళ్ళిపోతే ఏలూరు నగరానికి మరి ఇంకొంచెం మంచి చేసిన వాళ్ళు అవుతారని తెలియజేసుకుంటూ మరొక్కసారి దిల్ రాజు గారు మంచి ఉన్నత స్థితికి ఉన్నారు, ఇంకా ఉన్నత స్థితికి వెళ్ళాలని చెప్పేసి ఎస్విసి ప్రొడక్షన్స్ ఇంకా మంచి అభివృద్ధి చెందాలి, అందరికీ ఆదరించే విధంగా ఉండాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆయనకి విషెస్ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
అటువంటి దిల్ రాజు గారు కేవలం ప్రతి రూపాయి కూడా ప్రొడక్షన్, సినిమా అంటే ఫ్యాషన్ ఆయనకి. అంతేగాని సినిమా మీద విపరీతమైనటువంటి గ్రాండీర్గా ఆయన mega producer, mega distributor, mega exhibitor, మూడు రంగాలు ఆయన మెయింటైన్ చేస్తున్నారు. ఇటువంటి మూడు రంగాలు కూడా ఆయన ఎక్కడా కూడా తగ్గకుండా తగ్గేదిలే అన్నట్టుగా ఆయన వ్యవహరిస్తూ ఇవాళ మనందరినీ కూడా ఏలూరు పట్టణానికి ఇంత మంచి థియేటర్ని ఆయన హ్యాండిల్ చేస్తూ ఇవాళ ఏలూరు ప్రజలందరికీ కూడా ఇవాళ ఎంతో ఆనందదాయకమైనటువంటి రోజుగా నేను చెప్తున్నాను. అటువంటి దిల్ రాజు గారికి నా హృదయ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఇంకా ఆయన ప్రస్థానం అభివృద్ధి పదంలో ఉండాలని, ఈ థియేటర్స్ మూడు కూడా అఖండ లక్ష్మితో వెలగాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ నేను సెలవు తీసుకున్నాను. Thank you.
అడిగారు మీరు సాటిస్ఫైయా లేదని. నేను 100% సాటిస్ఫై అండి. మాకు అలాగే ఏలూరుకి ఏంటంటే జనరల్గా ఎవరైనా సరే షాపింగ్ కానీ ఇది కానీ వెళ్ళాలంటే విజయవాడ వెళ్ళిపోయేవారు. అది మనం ఇక్కడ బ్రేక్ చేసాం. ఏలూరు ప్రజలు ఇంకా బాగా ఆనందించాలని, వాళ్ళకి మంచి వినోదం, దాంతోపాటు షాపింగు, అలాగే ఎక్కడైనా ఆఫీసర్లు వచ్చారనుకోండి ఈజీగా వచ్చి వెళ్ళడానికి, అలాగే ఒక టైం సేవింగ్ అన్నది మెయిన్. ఈ రోజుల్లో సేవింగ్ టైము, దానికి మనం వెళ్ళామంటే విజయవాడ వెళ్ళామంటే అటు గంట ఇటు గంటన్నర టైం వేస్ట్ అవుతుంది. ఆ టైం వేస్ట్ లేకుండా మేము ఇవాళ ఇక్కడ మాల్తో పాటు సినిమాలు కూడా మీకు.